Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ group 2, group-3 ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం. group-2, group-3 పరీక్షల వాయిదా అవాస్తవం tgpsc వెల్లడించినట్లుగా అయితే మనకు ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో group-2, group-3 పరీక్షలను రీషెడ్యూల్ చేసినట్లు సోషల్ మీడియా, వివిధ వాట్సాప్ గ్రూపుల్లో వస్తున్నటువంటి వార్తలు అవాస్తవమని tgpsc స్పష్టం చేసింది. ఈ రెండు సర్వీసుల పరీక్షలను కమిషన్ వాయిదా వేసినట్లు కొన్ని గ్రూపుల్లో వెబ్ నోట్ సర్క్యులేట్ అవుతోంది. group-2 పరీక్షలు నవంబర్ 17, 18న, group-3 పరీక్షలు నవంబర్ 24, 25వ తేదీకి మార్చారు అంటూ tgpsc పేరిట కొందరు నకిలీ వెబ్ నోట్ సృష్టించి వాట్సాప్ గ్రూపుల్లో ప్రచారం చేశారు. ఈ నకిలీ సమాచారాన్ని ఎవరూ నమ్మవద్దు అని కమిషన్ తెలిపింది. సో ఈ విధంగా అయితే మనకి group-2, group-3 పరీక్షల వాయిదా అవాస్తవం అంటూ tgpsc వెల్లడించినట్లుగా అయితే ఇచ్చారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. Thank you.